అందుకే మీరు కూడా ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్ర-, ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ ఉన్నారు. నారాయణ కాలేజీలో పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అట్లా ఉ-, అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతున్నా ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ కా-, ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకోవాలి. ఆడు ఎవరైనా పేదవాళ్ళు వస్తారు ఇంటికి, ఇంటికి ఇప్పుడు ఈ అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయి వచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంతన్నా రానంటే మూడు లక్షలు అన్నాడు. అది ఉండేదే మూ-, రెండు. ఆయనకు తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనసులో అనగానే మూడు పో అంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు, చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.